హలో హాయ్ అండి, నేను మీ kakinada akka. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన కాకినాడలో నెంబర్ 1 హైదరాబాద్ స్టైల్లో మన హలీం తిందాం రండి. అదే మన భానుగుడి సెంటర్లో కోహినూర్ హైదరాబాద్ వారి హలీం తిందాం. హైదరాబాద్ రుచిని మనకు పరిచయం చేయడానికి మన ముస్లిం సోదరులు మన భానుగుడి సెంటర్లో టేస్టీ అండ్ హెమ్మీగా మన కోసం హలీం రెడీ చేశారు. రండి చూద్దాం, కాదు కాదు తిందాం రండి. రండి లోపలికి తిందాము. చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. ఇక్కడ చికెన్ హలీము, మటన్ హలీము దొరుకుతుంది. క్రౌడ్ అయితే చాలా గట్టిగా ఉందండి. నాకు స్లిప్ తీసుకోవడానికి 2-3 మినిట్స్ పట్టిందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇంకొక స్పెషల్ కూడా ఉందండి, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఉందండి. అక్కడ కద్దు ఘీ అని ఒక స్వీట్ ఉందండి. బా చాలా టేస్టీగా ఉందండి. ఓన్లీ హలీం అనేది మనకి రంజాన్ మాసంలోనే దొరుకుతుందండి. చాలా చూడండి వాళ్ళు ఎంత టేస్టీగా చేశారో, ఎంత ఎమ్మీగా ఉందో చూడండి ఒకసారి. చూసారా? అబ్బా చూస్తేనే నోరూరుతుంది కదా ఫ్రెండ్స్, చాలా బాగా ఉందండి. ఇప్పుడు దీని మీద మనకి దీంట్లో మనకి స్పెషల్ ఏంటంటే అండి, ఇక్కడ ఓన్లీ కోహినూర్ వాళ్ళదే. ఈ హలీంలోనే స్పెషల్ ఏంటంటే అండి, mutton gravy, mutton soup, no gravy, mutton soup అలా హలీం మీద వేసి, ఫ్రైడ్ ఆనియన్స్ వేసి, కొత్తిమీర వేసి గార్నిష్ చేశారండి. చాలా టేస్టీగా ఉందండి, చాలా చాలా బాగుంది, చాలా హెమ్మీ ఎమ్మీగా ఉంది. అదిగోండి చూసారా ఫ్రెండ్స్, బాగుంది కదా. దీని మీద ఇప్పుడు మనకి చూడండి మటన్ సూప్, అదంతా మటన్ సూప్ అండి. మటన్ సూప్ వేసి మటన్ పీసులు కూడా వేశారండి. మటన్ సూపు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర వేసి గార్నిష్ చేసి ఇచ్చారండి. చాలా బాగుంది. వీళ్ళ దగ్గర మటన్ బిర్యానీ కూడా ఉందండి, మటన్ బిర్యానీ కూడా ఉంది. మీకు ఇప్పుడు ఈ చెఫ్ గారిని చూపిస్తానండి, ఈ చెఫ్ గారిని కూడా చూపిస్తాను. నేను ఈయన చేతి వంట ఎలా ఉంది, ఈయన ఎవరో చూడాలని నేను చాలా ఆతృతగా వెళ్ళాను, చూశానండి. చాలా హ్యాపీ అనిపించింది. ఆయన కూడా చాలా నీట్ గా ఉన్నారండి, చాలా బాగుందండి. చూసారా ఎంత ఎమ్మీగా ఉందో అది, ఫ్రైడ్ ఆనియన్స్ తోని చాలా బాగుంది కదండి. అలా చూడ, అదిగోండి మటన్ బిర్యానీ కాదు సూపు.
మటన్ సూప్ అండి అది, మటన్ సూప్. స్మెల్ అయితే చాలా బాగుందండి. క్రౌడ్ అయితే చాలా గట్టిగా ఉన్నారు. త్వరగా వెళ్ళండి. ఈవినింగ్ 6 నుంచి స్టార్ట్ అవుద్ది, 5 నుంచి స్టార్ట్ అవుద్దండి. చాలా బాగుంది, చాలా బాగుందండి. ఇదిగోండి మటన్ బిర్యానీ. అదిగోండి ఆయన ఉన్నారు చూసారండి, ఆయనే చెప్పండి. అదిగో ఆయనే చెప్పంట. చాలా బాగా చేశారండి. నోట్లో పెట్టుకోగానే ఏదో చాలా అంటే నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి విజిట్ చేసి టేస్ట్ చేయండి. ఇదైతే మాత్రం భానుగుడి సెంటర్లో ఉంటుంది. మన మహేంద్ర మిఠాయి వాళ్ళ బ్యాక్ సైడ్కి వస్తుందండి. మహేంద్ర మిఠాయి వాళ్ళ బ్యాక్ సైడ్కి వస్తుంది. చాలా బాగుంది, ఒకసారి చూడండి. అదిగో మహేంద్ర మిఠాయి వాళ్ళ బ్యాక్ సైడ్ భానుగుడి సెంటర్లో కోహినూరు హలీం అండి. కోహినూరు.